E karthika masamlo ఈ panulu assal cheyyakudadhu. ఒకవేళ kadhani ఈ panulu cheste గనక 7 janmala daridram patti పీడిస్తూ ఉంటాయి. అష్ట కష్టాలను అనుభవిస్తారు. శనీశ్వరుని దుష్ప్రభావాలతో చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఇంట్లో సఖ్యత ఉండదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కరువైపోతూ ఉంటుంది. కుటుంబంలో మనశ్శాంతి అనేది ఉండదు. ఏ పని అయినా సరే అపజయంతోనే తిరిగి వస్తారు. ఏ పని కూడా విజయం కలగదు. ఏ పని మీకు విజయాన్ని కలిగించదు. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఈ పవిత్రమైనటువంటి masamlo ఎవరైతే ఈ panulu చేస్తారో వారికి అష్టకష్టాలు తప్పవు అని శాస్త్రం చెబుతుంది. మరి ఆ panulu ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. ఈ masamlo తులసి దగ్గర 365 వత్తులు పౌర్ణమి రోజు వెలిగించిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. 365 వత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం మనం పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని శాస్త్రవచనం. ఈ masamlo దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ masamlo శివాలయం కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కావచ్చు, దీపాలతో నిండిపోతూ ఉంటుంది. ఈ masamlo ఉదయం సూర్యోదయానికంటే ముందే స్నానం చేసిన వారికి 7 janmala పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ masamlo చేసిన దానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ masamlo చేసిన స్నానం, దానం, జపం ఎంతో పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. పేదవారికి ఏవైనా దానం చేయవచ్చు. బియ్యం, అలానే డబ్బులు లేదా అన్నదానం, వస్త్రదానం ఇలా చేస్తే మామూలు రోజుల్లో చేసిన దానానికన్నా E karthika masamlo చేసిన దానానికి కోటి రేట్ల ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక masamlo సూర్యోదయానికంటే ముందే లేచి నిద్రలేచిన తరువాత నదీ స్నానం ప్రతిరోజు కాకపోయినా ఏదైనా ఒక్కరోజైనా నదీ స్నానం చేయాలి. ఏ రోజు కుదరలేని వారు, సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవలేని వారు కేవలం కార్తీక పౌర్ణమి రోజున మధ్యాహ్నం 2:45 లోపైన నదీ స్నానాన్ని ఆచరించాలి. ఆ రోజు పౌర్ణమి గడియలు ఉంటాయి. ఆ రోజు పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటిది. అంటే కార్తీక పౌర్ణమి చాలా విశేషతతో కూడినటువంటిది. ఈ పౌర్ణమిలో అమృతం ఉంటుంది అని దానిని అమృతరాత్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ పౌర్ణమి గడియల సమయంలో బయట ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నించండి. పౌర్ణమి యొక్క కిరణాలు మీ శరీరంపై పడే విధంగా చూసుకోండి. అప్పుడు అందులో ఉన్న అమృతం మీ శరీరానికి తగిలి ఎలాంటి రోగాలు వంటివి లేకుండా ఉంటాయి. శరీరంలో క్రూర కోపం వంటివి లేకుండా ఉంటాయి. శరీరం ఎప్పుడు అందంగా కాంతివంతంగా వికసిస్తూ ఉంటుంది. అంతేకాదు మంచి మంచి ఆలోచనలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి అన్ని పౌర్ణాల కన్నా విశేషమైనటువంటిది ఈ పౌర్ణమి. అలానే ఈ మాసం మొత్తం కూడా శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ masamlo శివకేశవులను పూజిస్తే ఎనలేని సంపద పుణ్యాన్ని మూటగట్టుకున్నవారు అవుతారు. అలానే ఈ masamlo సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు ఈ masamlo వివాహం కాని మహిళలు కూడా ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తులసి దగ్గర దీపాన్ని వెలిగించి ఏదైనా మీకు దగ్గరలో ఉండే ఆలయంలో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. గురుబలం బాగా పెరిగి వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఓన్లీ వివాహమే కాకుండా ఇతర ఏ పనిలో అయినా సరే విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లోనైనా సరే రాణిస్తారు. అలానే ఈ masamlo ఉత్తర దిక్కున ఒక్కసారైనా దీపాన్ని వెలిగించాలి. ఈ మాసం మొత్తానికి 365 వత్తులు ఏ రోజున వెలిగించాలి అంటే 365 వత్తులు 26వ తారీఖు రాత్రి పౌర్ణమి సమయంలో వెలిగించాలి. అలా తులసి దగ్గర వెలిగించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. సంవత్సరం మొత్తం చేసుకున్న పాపాల నుండి విముక్తిని పొందుతాము. ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా E karthika masamlo పూజించిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతటి ఘోరమైనటువంటి శనీశ్వరుని బాధలు ఉన్నా, జాతక దోషాలు ఉన్నా వాటి నుండి బయటపడగలుగుతారు. అలానే ఈ masamlo ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా పరిగణించబడింది. ఈ masamlo ఎట్టి పరిస్థితుల్లో స్త్రీ నెలసరి సమయంలో దీపారాధన చేయకూడదు. కార్తీక పౌర్ణమి పూజ కాని వ్రతం కాని ఆచరించిన వారు బ్రహ్మచర్యాన్ని తప్పనిసరి పాటించాలి. ఈ పూజను కాని వ్రతాన్ని కానీ ఆచరించిన వారు ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తీసుకోకూడదు. కేవలం సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మీ పూజకి పూర్తి స్థాయిలో ఫలితం అనేది అందుతుంది. అలానే ఈరోజు 365 వత్తులు ఎలా వెలిగించాలి అంటే అష్టదళ పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ వేయాలి. అలా వేశాక ఆ ముగ్గుపై ఒక ప్లేట్ని పెట్టి ప్లేటులో బియ్యం పోయాలి. ఆ బియ్యంపై ఒక పెద్ద మట్టి ప్రమిదను కానీ లేదా పెద్ద పిండి దీపాన్ని కానీ ఉంచాలి. అందులో ఈ 365 వత్తులు ముందుగా ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకుని ఉంచినటువంటి 365 వత్తులను వేసి దానిపై ఒక కర్పూరాన్ని కానీ లేదా అగ్గి పుల్లలను కానీ ఉంచాలి. అప్పుడు దీపం వెలుగుతుంది నిండుగా. అలా పెట్టి దీపాన్ని వెలిగించి దీపం చుట్టూ కూడా కమలం లేదా పద్మాలతో ఆ దీపం చుట్టూ అలంకరించాలి. ఇలా చేయటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. సంవత్సరంలో చేసుకున్న ప్రతి పాపం నుండి విముక్తి కలుగుతుంది.
అలానే E karthika పౌర్ణమి రోజు నాన్ వెజ్ వంటివి తినకూడదు, అంటే మాంసాహారాలు తినకూడదు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ కార్తీక మాసం రోజు స్నానం చేసే నీటిలో కొన్ని అంటే ఒక 2 పాల చుక్కలను వేసుకొని స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. మనపై ఉన్న దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. కార్తీక స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. E karthika స్నానం ఎవరైతే ఈ మాసం మొత్తం కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి తరువాత శివాలయంలో కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కానీ, విష్ణుమూర్తి ఆలయంలో కానీ, లేదా ఇంట్లో పూజ గదిలో శివుడి పటం ముందు కానీ కేవలం ఒక్క దీపాన్ని వెలిగించినా సరే వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా ఖచ్చితంగా అవుతాయి. కార్తీక స్నానానికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే చలికాలంలో చాలామంది చలితో బద్ధకంగా లేజీగా పడుకొని ఉంటారు. అలా పడుకొని ఉండటం వల్ల వారికి శనీశ్వరుని బాధలు పెరిగిపోతాయి. అంటే ప్రతి ఒక్కరి యొక్క చెడు ప్రభావం ఏదైతే ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ అదంతా కూడా ఎవరైతే లేటుగా లేస్తారో వారిపై పడుతుంది అని శాస్త్రవచనం. కాబట్టి ఎవరూ కూడా బారెడు పొద్దెక్కే వరకు పడుకోకూడదు. ఎప్పుడైనా ఉదయం 7 అలానే 6 లోపు నిద్ర లేవాలి. ఇలా చేస్తేనే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా కార్తీక మాసంలో ఏ పనులు చేయకూడదు అని. అలానే ఈ masamlo దీపాలు వెలిగించేవారు ఒకటి గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా ఒక వత్తిని వేసి దీపం అనేది అసలు వెలిగించరాదు. 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తేనే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక E karthika masamlo చేసే పనులేమిటి, చేయకూడని పనులేమిటో తెలుసుకున్నాం కదా. వీడియోని పూర్తిగా చూసారా? అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.